ఈ అదాని అంబానీల కొమ్ము కాస్తున్నటువంటి ఈ అంబానీ అదానీలను పెంచి పోషిస్తున్నటువంటి మోడీ గారి చరిత్ర భారతదేశ ప్రజలకు తెలియజేసిండు. అలాంటి త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాననడం నీ దుర్మార్గపు చర్య, నీ తెలివి తక్కువతనం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి రాజీవ్ గాంధీ పెట్టకపోతే తాగుబోతు మీ అయ్యే ఫోటో పెట్టాలనా? తెలంగాణ ప్రజలు 10 ఏళ్ళు ముంచినటువంటి కేసీఆర్ ఫోటో పెట్టమంటావా కేటీఆర్ గారు? మీరు చెప్పాలి. త్యాగాల కుటుంబం, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం, ఇలా టెక్నాలజీ రంగంలో పెద్దపీట వేసిన ఆ మహనీయుని విగ్రహం పెడతంటే, ఆ మహనీయుని మీద విగ్రహం తీసేస్తంటే నీ నోరెట్లా వచ్చింది కేటీఆర్ అని అడుగుతున్నాం. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోకపోతే రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా గ్రామాలలో చీపురు కట్టలు రాళ్లతోటి మిమ్మల్ని కొట్టుడు ఖాయం. అసెంబ్లీలో 39 వస్తే పార్లమెంటులో 7 సీట్లలో డిపాజిట్ రాకపోయాయి, 15 సీట్లలో మీకు గల్లంతే. ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు? మీ గుండు ఇచ్చిన తెలంగాణ ప్రజలు మళ్ళీ ఇంకా దేవుని పేరు చెప్పుకొని, రైతుల పేరు చెప్పుకొని ఇంకా ముసలి కన్ను కాస్తున్నారు. మీ డ్రామాలు బంద్ చేసుకొని ప్రభుత్వానికి భయపడితే రేపు గ్రామాలలో మిమ్మల్ని సీపిరి కట్టతో కొడతారు. గతంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి 4 విడతలుగా ఏ రైతుకు అసలు వడ్డీ కిందనే పోయినాయి, అసలు అట్నే బ్యాంకులలో ఉంది. ఏ రైతు కూడా పాస్బుక్ బయటికి తీసుకోలేచ్చని చరిత్ర. 8,500 కోట్లు రైతులకు ఎగనాం పెట్టిర్రు. రైతుల రుణమాఫీ కోసం ఓఆర్ఆర్ అమ్మే చరిత్ర నీచమైన చరిత్ర మీ మావది, మీ బామ్మర్ది, నీది. మరి నువ్వు 6 అడుగుల ఆజానుభావం ఉంటావు, నీకు దమాకు మెదడులో ఉందా, మోకాళ్ళలో ఉందా? ఏమనంటే రాజకీయాలు, ఏమనంటే సెంటిమెంట్లు, ఏమనంటే దేవుని నమ్ముకొని రాజీనామా ఎక్కడ చేయాల్సిందని తెలంగాణ ప్రజలు గల్లబట్టాడతారని చెప్పి ఈ డ్రామాలకు తెరలేపిన హరీష్ రావుకు ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏ ముఖం పెట్టుకొని గుట్టకొచ్చింది ఇవాళ మీరు? గుట్టను గత 10 ఏళ్ళుగా ఏలినటువంటి వాళ్ళు ఈ గుట్ట కింద స్వామివారిని నమ్ముకొని మా తాత తండ్రులు మేమందరూ కూడా స్వామివారి కాళ్ళ దగ్గర వచ్చే భక్తులకు సేవ చేసుకొని మేం బతుంటే మా పొట్టను కొట్టినటువంటి మీ ప్రభుత్వం గుట్ట అభివృద్ధి పేరు మీద వేల కోట్లు దండుకొని ఇవాళ కవితకి ఎక్కడుంది? లిక్కర్ స్కామ్ లో ఢిల్లీలో ఉంది. ఇక్కడ 100 రూపాయల పని అయితే కవితకి ఇంటికి 50% 50 రూపాయలు పోవాలి. మరి గతంలో ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, గతంలో పాలించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏ రకంగా దేవుని సొమ్ము కొల్లగొట్టరు కాబట్టి ఇవాళ మిమ్మల్ని ఆ దేవుడు కనికరి ఇలా శపించి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిండు. అయినా మీకు బుద్ధి రాకపోతే ప్రజలు బుద్ధి చెప్పి, దేవుడు బుద్ధి చెప్పి, దేవుని పేరు మీద దోసుకొని ఇలా ఓఆర్ఆర్ నమ్ముకొని రైతుల మీద భారాలు పెట్టి ఎన్నో కోట్ల అప్పు చేస్తే మీరు చేసినటువంటి పాపాలు కడుక్కుంటా, మీరు చేసినటువంటి అప్పును తీర్చుకుంటా, ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి ప్రజలిచ్చిన తీర్పుతోటి 48 గంటల్లోనే మా అక్కా చెల్లెలకు ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించి మహిళలకు పెద్దపీట వేస్తే రామారావు ఏమంటాడు? అక్క చెల్లెలు లేరా నీకు? తల్లి లేదా? మీ భార్య లేదా? మరి వాళ్ళే మహిళలా? బస్సులలో డాన్సులు చేయమంటాడు, బ్రేక్ డాన్స్ అంటాడు. ఇదే నా సంస్కృతి? అమెరికా సంస్కృతి, డ్రగ్ సంస్కృతి. మరి ఇవన్నీ గమనించే తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తే ఇలా మా ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత విలువెల్పోయినటువంటి లక్ష్మీనరసింహస్వామిని కూడా అపవిత్రం చేసినటువంటి దుర్మార్గులకు ఖచ్చితంగా ప్రజలు క్షమించలే, దేవుడు క్షమించలే. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మరు. ఈ రోజు వరకు మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఇప్పటికీ ఈ రాష్ట్రంలో 24,000 కోట్లు బ్యాంకులలో జమ చేసినాం. ఎవరైతే 2 లక్షల మీద ఉన్న వాళ్లకు 10,000 కానీ 20,000 కానీ వాళ్ళ అకౌంట్లో జమ చేసిన తెల్లారే వాళ్ళకి 2 లక్షలు మాఫీ అవుతుంది. కొంతమంది ఆధార్ కార్డులు మ్యాచ్ కాక, కొంతమంది టెక్నికల్ ఇష్యూల వల్ల ఎవరైతే రాలేదో వాళ్లకు ప్రతి బ్యాంకులో నోడల్ ఆఫీసర్ పెట్టాం. ఇవాళనే మా ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశించింది, ఎవరైతే రుణమాఫీ కాలేదో టెక్నికల్ ఇష్యూల వల్ల కానీ 2 లక్షల పైబడి ఉన్న వాళ్లకు మీరు దరఖాస్తులు తీసుకోండి, ప్రతి ఒక్కరికి బ్యాంకులలో పరిశీలించి వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి, అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం మాట మీద 27 రోజులలో 18,000 కోట్లు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు చెప్తుంటే దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఒక ఆయనేమో మహిళలను దూషిస్తాడు, ఒక ఆయనేమో డ్రామాలు చేస్తుంటాడు. ఇక ఆఖరికి ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని కూడా అపవిత్రం చేస్తే ఇలా వేల మంది మా కాంగ్రెస్ నాయకులు రైతులందరూ కూడా వచ్చి ఈ దుర్మార్గులు మళ్ళీ డ్రామాలు చేస్తున్నారని చెప్పి ట్యాంకర్లతోటి ఇలా స్వామివారి ఆలయ ప్రాంగణం మెట్లు వాళ్ళు ఎక్కడైతే అడుగుపెట్టారో దాన్ని అంతా కూడా చీపుర్లతోటి నీళ్లతోటి క్లీన్ చేసి ఆ పాపాన్ని పూర్తిగా కడిగేసినాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉంటే ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ రోజు ఉద్యమ కాలంలో ఎంతో మంది ఉద్యమకారులను, విద్యార్థులను, యువకులను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినాక పూర్తిగా విస్మరించి 10 ఏళ్ళు వాళ్ళ పునాదుల మీద మీరు అధికారం చెలాయించి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి ఉద్యమకారు.